Hi, welcome to Qube TV. నేను మీ శివ చౌదరి. సో ఈ రోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ ఎవరో కాదు, growth mindset coach 100x Vasu గారు. సో నమస్కారం సార్, ఎలా ఉన్నారు sir?
నమస్కారం అండి. Yeah, super rock solid.
So అంటే నేను మీ పేరు వినంగానే ఏంది ఇది 100x ఏంది అని చెప్పేసి ఒక డౌట్ వచ్చింది.
అవును
సో ఫస్ట్ నేను నా డౌట్ను నేను క్లారిఫై చేసుకోవాలి. సో 100x అని చెప్పి ఎందుకు పెట్టుకున్నారు?
అవును. 100x అంటే హైలీ ఫోకస్డ్ పర్సన్ అండి, హైలీ థింకింగ్ అనమాట.
ఓకే
అంటే ఇప్పుడు మనం ఏదైనా సాధించాలంటే ఒకరు అసలు గోల్సే పెట్టుకోరు, కొంతమంది గోల్స్ పెట్టుకుంటారు. కానీ మనం ఏది చెయ్యాలన్నా ఎయిదర్ ఎంటర్టైన్మెంట్లో కానివచ్చు, ఫైనాన్షియల్గా కానివచ్చు, బిజినెస్లో కానివచ్చు, హ్యాపీనెస్లో కానివచ్చు, ఒక మెజర్మెంట్ అంటూ ఉండాలిగా. ఒక కార్పొరేట్ సెక్టర్లో ఒక మెజర్మెంట్ పెట్టుకుంటారు.
ఓకే
మన లైఫ్లో మెజర్మెంట్ పెట్టుకుంటే 100x అని పెట్టుకోవాలన్నమాట. అంటే it's all about focus and highly thinking అనమాట.
okay.
సో దాన్ని బట్టి మనం ఎంత ఎక్స్లో ఉన్నాం అనేది తెలుస్తుంది. సో నా పేరు పక్కన అది ఉండటం అది ఎప్పుడు నన్ను ట్రిగర్ చేస్తుంటుంది. ఈ రోజు నువ్వు 100xగా బతికావా, లేకపోతే 10xగా బతికావా, అసలు 0xగా బతికావా, ఒక మెజర్మెంట్.
అయితే వాసు గారు ఫస్ట్ 10x నుంచి 100x.
లేదు, అసలు -x అండి.
Okay
-x నుంచి 0x, 0x నుంచి 100xకి వెళ్ళాలని నా టార్గెట్.
okay ఓకే, టార్గెట్ అది.
present నేను 100x అని కాదు, Yeah, aim is a big.
Okay
So అది ఎప్పుడు నన్ను రిపీట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నా ఆడియన్స్ కూడా చెప్తుంటా, మీరు ఏదో ఒక ఎక్స్ అయితే పెట్టుకోండి. కొంతమంది నా బిజినెస్ 5x 10x లేదంటే నేను 10xలో ఉండాలనుకుంటారు. నా ఆడియన్స్ అందరికీ 100x అని చెప్పుకోమంటాను నేను.
ఓకే
అంటే మీరు అలా ఫీల్ అవ్వాలని. వాళ్ళు 5xకి వస్తారా 10xకి వస్తారా నాకు అనవసరం, 50xకి వస్తారు, but aim is the high.
okay.
Yes
So మీరు గ్రోత్ మైండ్ సెట్ని సెట్ చేస్తారు జనాలకి.
yes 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 yes.
సో ఎందుకు చేయాలనుకున్నారు, ఎందుకు చేస్తున్నారు?
ఎందుకు చెయ్యాలనుకున్నా అంటే ముందు నేనే మైండ్ సెట్లో వీక్గా ఉండేవాడిని కాబట్టి.
ఓకే
ఎందుకు వీక్గా ఉండేవాడిని? బేసిక్గా మన యొక్క లైఫ్ స్టైల్ ఎలా డిపెండ్ అయి ఉంటుందంటే మన వాతావరణం, మన యొక్క టీచర్స్, మనం చదివే బుక్స్, లేదంటే మన యొక్క పేరెంట్స్, వీళ్ళందరూ మన మైండ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఈ ఇన్ఫ్లుయెన్స్ యొక్క థాట్స్ యొక్క నమ్మకాల యొక్క స్వభావం మనం పెరుగుతాం. బేసిక్గా చూడండి, ఇప్పుడు కొంతమంది బ్రాహ్మణ్స్లో పుట్టేవాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తారు, కొంతమంది వేరే దాంట్లో పుట్టేవాళ్ళు, ముస్లింలో పుట్టేవాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తుంటారు. ఇవన్నీ ఎలా సెట్ అయ్యింది అంటే వాళ్ళ కల్చరల్లో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ టీచర్ ప్రకారం మైండ్ సెట్ సెట్ అవుతుంది. కానీ అందులో కొన్ని నిజాలు ఉండొచ్చు, కొన్ని అబద్ధాలు ఉండొచ్చు.
అవును.
ఓకే, కానీ కొన్ని అబద్ధాలు మనం నమ్ముతూ ఉంటాం, అవి మనకి ఫ్యాక్ట్స్ అని తెలీదు.
ఓకే
ఎప్పుడు తెలుస్తుంది? ఒక 5 years 10 years తర్వాత తెలుస్తుంది. దాన్ని బ్లైండ్ స్పాట్ అంటారు అనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఆ నిజాలు తెలిస్తే దాన్ని బద్దలు కొట్టాలి. ఆ పాత చింతకాయ ఆలోచనలు తీసేసి సరికొత్త నమ్మకాలు, సరికొత్త ఆలోచనలు పెట్టుకోవాలన్నమాట.
Okay okay.
So that is called growth. So మనం ఎప్పుడు కూడా గ్రోత్ అనేది ఎప్పుడు step by step, step by step growth ఉండాలి. సో మన మైండ్ సెట్ గ్రోత్గా ఉంటే లైఫ్ సెట్ అయిపోద్ది.
ఓకే.
అదే రిగ్రెషన్లో ఉందనుకోండి, కొంతమంది చూడండి ఓడలు బళ్ళు అయితే బళ్ళు ఓడలు అవుతాయి అంటారు.
అవును.
అప్పుడు వాడు మైండ్ సెట్ రివర్స్లో ఉన్నట్టు అనమాట.
ఓకే.
కొంతమంది స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్నాడంటే గ్రోత్ మైండ్ సెట్గా ఉన్నట్టు. సో అది గ్రోత్ మైండ్ సెట్ అంటే అది ఏదైనా తీసుకోవచ్చు, లైఫ్లో కానివ్వచ్చు, స్పిరిచువల్గా కానివ్వచ్చు, ఎంటర్టైన్మెంట్లో కానివ్వచ్చు, లేదంటే బిజినెస్లో కానివ్వచ్చు. అల్టిమేట్గా గ్రోత్ అనేది ఉండాలి. ఆ గ్రోత్ అనేది ఎలా చెప్పేది గ్రోత్ మైండ్ సెట్ కోచ్ యొక్క టెక్నిక్స్.
ఓకే. ఇంతకుముందు మీరు అన్నారు అంటే అబద్ధాలను నిజాలని చెప్పేసి నమ్మే రోజులు పోవాలని చెప్పేసి.
అవును, 100%.
అవునా? సో మీ లైఫ్లో మీరు అబద్ధాలను నిజాలుగా నమ్మిరా?
ఎస్, 100% నమ్మాను.
అవేంటివి అవి?
నేను ఒక 5 years 6 years నేను law of attraction టీచ్ చేశాను. దాదాపు యూట్యూబ్లో ఒక 1000 to 1500 videos ఉంటాయి, విత్ ఆల్ ఒక 25 to 30 channels.
ఓకే.
కానీ law of attraction నమ్మిన తర్వాత టు బీ ఫ్రాంక్ నాకు 2-3 క్రోర్స్ వచ్చినాయి. ఎలా వచ్చినాయి అంటే ఈ క్లాసెస్ చెప్పడం వల్ల కానీ రియల్ ఎస్టేట్ దానివల్ల వచ్చినాయి.
Okay.
కానీ ఎలా వచ్చినా అలాగే పోయినాయి. టు బీ ఫ్రాంక్గా చెప్తున్నాను, పాలిటిక్స్లో కానీ సినిమా ప్రొడ్యూసింగ్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ నేను ఫైనాన్స్ బిజినెస్లో అన్నీ చేయడం కానీ ఎలా వచ్చిన పోయి, ఎందుకంటే కష్టం లేకుండా వచ్చినాయి.
Okay.
ఓపెన్గా చెప్తున్నాను నేను.
Okay. Okay.
ఆ వచ్చిన తర్వాత ఇదే law of attraction నిజం అనుకొని నేను ఏ పని చేయకుండా వచ్చిన డబ్బుతో ఎంజాయ్ చేసేవాడిని. I mean పబ్బులు కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఇంకా రకరకాల what not, ఓపెన్గా చెప్తున్నాను నేను.
Okay.
తర్వాత నేను రియలైజేషన్ అయిన తర్వాత ఏంటంటే ఎన్ఎల్పి అనేది ఒక అద్భుతమైన సైన్స్ ఉందండి.
ఓకే.
అంటే law of attraction 100 రెట్లు బెస్ట్ అనమాట. అంటే ఎన్ఎల్పి అంటే ఏంటి? Neuro linguistic programming. అమెరికాలో టోనీ రాబిన్స్ అని అతను వరల్డ్ క్లాస్ స్పీకర్ ఉన్నారు. ఆయన ఏంటంటే ఒక క్లాస్కి 10,000 మంది వస్తారు, ఒక క్లాస్కి 10,000 మంది వస్తారు. It's all about scientific చెప్తారనమాట. అంటే ఒక సైన్స్, ఒక బిర్యానీ తయారు చేయాలంటే ఒక రెసిపీ ఎలా ఉంటుంది, ఏదైనా ఒక ఫార్ములా కెమిస్ట్రీ ఏదైనా కనిపెట్టాలంటే ఫార్ములా ఎలా ఉంటుంది, అలాగే మన మైండ్కి కూడా ఒక ఫార్ములాస్ ఉన్నాయి, దాన్ని రీసెర్చ్ చేసి చెప్తారు. న్యూరో లాంగ్వేజ్ ఆ కోర్స్ నేను నేర్చుకున్న తర్వాత అరే నేను ఇంతవరకు నమ్మింది అబద్ధాలా అనేది నాకే గ్లూజ్ బంప్స్ అంటే బిలీవ్ సిస్టమ్ బద్దలు కొట్టేది అనమాట.
Okay.
అరే ఇంతవరకు నేను చెప్పింది కొన్ని కరెక్ట్ కాదు, కొన్ని నిజాలు ఫ్యాక్ట్స్ అనేవి చెప్పాలనే ఉద్దేశంతో టీవీ ఛానల్స్కి వచ్చి చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే. 2 ఎగ్జాంపుల్స్ చెప్పండి. అంటే మీరు అబద్ధాలు నిజాలను నమ్మినవి ఏమైనా ఉన్నాయా? 2?
100%.
ఒక 2.
ఇప్పుడు చాలామంది సోకాల్డ్ ట్రైనర్స్ కొన్ని చెప్తూ ఉంటారు, మీరు ఏ పని చెయ్యొద్దు, విజువలైజేషన్ చేసుకోండి, అఫర్మేషన్ చేసుకోండి, మీకు డబ్బు వచ్చేస్తుంది, అన్ని పనులు వచ్చేస్తాయి అని. నేను ఏం చేసేవాడిని, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లో కూర్చొని విజువలైజేషన్ చేసేవాడిని, ఎఫర్మేషన్ చెప్పుకునేవాడిని.
ఓకే. ఓకే.
నాకైతే డబ్బు రాలేదు కానీ వాళ్ళు చెప్పే వాళ్ళకైతే డబ్బు వచ్చినాయి. సో అప్పుడు ఏం చేస్తాం మనం, ఇప్పుడు ఒక పనిలో మనం ఎక్స్పర్ట్ అవ్వకుండా నాలెడ్జ్ స్కిల్స్ లేకుండా మనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇదే కోసం నాకు ఎప్పుడూ రిపీటెడ్గా అయ్యేది. ఎప్పుడైతే నేను law of attraction బలంగా నమ్మానో, ఎప్పుడైతే నేను బలంగా అనుకున్నానో, మిగతా పని మీద ఇంట్రెస్ట్ పోయేది నాకు. ఎందుకంటే ఏమీ చెయ్యకంటే మనకు డబ్బులు వచ్చేస్తాయి అని నమ్మేటప్పుడు మీరు స్కిల్స్ నేర్చుకోరు, మీరు నాలెడ్జ్ నేర్చుకోరు, ఎవరితో కలవరు, అసలు ఏ ఒక చేతకాని వాళ్ళ సోమరిపోతులాగా అయిపోతారు. ఇప్పుడు ఏ పని చేయకంటే ఇంట్లో ఉండేటప్పుడు ఏమొస్తుంది, మీకు డిప్రెషన్ వస్తుంది, ఆటోమేటిక్గా మీకు ఈఎంఐలు పెరుగుతాయి, ఇవన్నీ పెరుగుతాయి, ఇవన్నీ పెరుగుతూ మీరు ఒక స్టేట్లోకి వెళ్ళిపోతారు. మళ్ళీ అందులోంచి బయటికి రావడానికి రకరకాల రకరకాల రకరకాలు తెలిసిన తర్వాత ఎన్ఎల్పి అనేది అల్టిమేట్ కోచింగ్, అల్టిమేట్ సబ్జెక్ట్. ఇది ఒక దీన్ని కొట్టడానికి లేదు. ఇంకా ఎంతోమంది ఇంటర్నేషనల్ స్పీకర్లు, టాప్ మోస్ట్ పీపుల్ ఎవరైనా ఇప్పుడు సిఇఓస్ ఎవరైనా తీసుకోండి, ఎంత పెద్ద టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్లు అందరూ కూడా ఇది నేర్చుకుంటారు.
ఓకే. ఓకే.
సో ఇది నేర్చుకున్న తర్వాత నాకు అర్థమైంది, ఎస్ మన మైండ్ సెట్ సెట్ అయితే అన్నీ సెట్ అవుతాయి.
సో ఎంజాయ్మెంట్ అంటే డెఫినేషన్ ఏంది?
ఎంజాయ్మెంట్ అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక ఎంజాయ్మెంట్ అండి. ఒకరికి ఆల్కహాల్ తాగితే ఎంజాయ్మెంట్ వస్తుంది, ఒకరికి అమ్మాయిలతో స్పెండ్ రొమాన్స్ చేస్తే ఎంజాయ్మెంట్ వస్తుంది, ఒకరికి భక్తిని ఎంజాయ్ చేస్తాడు, ఒకటి ఫ్యామిలీని ఎంజాయ్ చేస్తాడు, ఇలా ఒకటి బుక్ చదివితే ఎంజాయ్మెంట్ ఉంటుంది.
ఓకే.
బేసిక్గా మనకి మనం స్వతహాగా మనం మానవులం కాబట్టి ఎంజాయ్మెంట్ కొన్ని నెగిటివ్ సైడే ఉంటాయి. పబ్కి వెళ్తే ఎంజాయ్మెంట్, లేదా గర్ల్ ఫ్రెండ్తో చాటింగ్ చేస్తే ఎంజాయ్మెంట్, లేదా గర్ల్ ఫ్రెండ్ని మీట్ అయితే ఎంజాయ్మెంట్, ఇలా రకరకాల ఎంజాయ్మెంట్లు ఉంటాయి. ఇవన్నీ చేసి వస్తాను నేను.
ఓకే. అవన్నీ చేసి వచ్చారు.
చేసి వస్తాను, నేను చేస్తాను, నేను అన్నీ చేసి వస్తాను.
ఓకే. ఎన్ని కోట్లు వస్తుంది మీకు ఇప్పుడు?
నాకు ఇప్పుడైతే కోట్లు అంటే లేవండి, అవన్నీ 3 కోట్లు ఉంటే పోయినాయి.
ఓకే. ఓకే. 3 కోట్లు ఉండే పోయినాయి. ఆ 3 కోట్లు కూడా మీరు కష్టపడకుండా వచ్చిన పైసలు.
3 కోట్లు ఉంటే పోయినాయి. కష్టపడకుండా అంటే law of attraction మీద ఎక్కువ నమ్మాను, తక్కువ ఎఫర్ట్ పెట్టి వచ్చాయి నాకు.
Okay. Okay.
Why because ఈ టీచింగ్స్ వల్ల లేదంటే రియల్ ఎస్టేట్ వల్ల అంటే కష్టపడ్డానండి.
Okay.
But నేను ఈ సూత్రం నమ్మి ఉంటే దాదాపు నా దగ్గర ఇంకెక్కువ డబ్బు ఉండేదని నేను చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఈ సూత్రం ఎన్ఎల్పి అనే సూత్రం నమ్మి ఉంటే ఇంకా ఎక్కువ డబ్బు ఉండేది. సో దానివల్ల నా కెపాసిటీ తగ్గట్టు డబ్బు లేకుండా లేదు, డబ్బు తక్కువ ఉందని నేను చెప్తున్నాను నేను.
ఓకే. ఓకే. అంటే మీ కెపాసిటీ ఉన్నంత డబ్బు ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. కానీ నా మైండ్లో అత్యంత నాలెడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఐడియాస్తో డబ్బు సంపాదించాలి అంతే.
సో మీరు 3 కోట్లు సంపాదించిన మీరు, అంటే మీ మైండ్ అంత అంత బాగుంటే 3 కోట్లు పోగొట్టుకోరు కదా.
అవును, అదే చెప్తున్నాను. ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి డబ్బు లేదండి మీకు.
Okay.
ఒక షాపింగ్ మాల్లోనో లేదంటే నేను షాపింగ్ మాల్ పెట్రోల్ బంకులో చేసి వచ్చా. తర్వాత స్టెప్ బై స్టెప్ ఎంబీఏ చేసా. ఎంబీఏ చేసిన తర్వాత కాల్ సెంటర్లో చేసా. తర్వాత Bank మేనేజర్గా, బ్యాంక్ అసిస్టెంట్ సేల్స్ మేనేజర్గా చేసా.
Okay.
తర్వాత ఓన్గా ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్ చేసా. తర్వాత ఈవెంట్ మేనేజ్మెంట్లో హైదరాబాద్ వచ్చా. హైదరాబాద్ వచ్చి ఫైట్ మాస్టర్, డ్యాన్స్ మాస్టర్ అవుదామని అనుకున్నా, ఒక ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నా.
Okay. Okay.
తర్వాత ఈ law of attraction సబ్జెక్ట్ తెలిసిన తర్వాత ప్రజలు కనెక్ట్ అయ్యా.
Okay.
ప్రజలు కనెక్ట్ అయిన తర్వాత రియల్ ఎస్టేట్ యాడ్ చేసా. ఈ రెండిట్లో కలిపి డబ్బు వచ్చింది.
Okay. Okay.
ఈ రెండిట్లో కలిపి డబ్బు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ గణపతి కాంప్లెక్స్ దగ్గర పెద్ద ఆఫీస్ పెట్టా, ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసా.
Okay.
ఇలాగ ఒకేసారి మీకు డబ్బు వచ్చేటప్పుడు మీ కళ్ళు నెత్తికెక్కితే First of all ఎవడి మాట వినరు.
Okay.
ఎవడి మాట విన్నప్పుడు ఏం చేస్తారు? ఆ డబ్బు ఎలా పడితే అలా ఖర్చు పెడతారు. ఎందుకు? అంతకుముందు పేదరికం చూశారు కాబట్టి ఆ డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలో మీకు తెలియదు.
ఓకే.
తర్వాత ఏంటి మీకు సూత్రం ఏంటి? కాళ్ళు మూసుకుంటే అట్రాక్షన్ చేస్తే డబ్బు వచ్చేది. ఇప్పుడు law of attraction ఒక బ్లైండ్ ఫార్ములా ఉంది. మీరు ఏదైతే బలంగా నమ్ముతారో అది జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
Okay. Okay.
కానీ అన్నిసార్లు జరగదు. ఇప్పుడు నా 4 years 5 years ఎక్స్పీరియన్స్లో అన్నిసార్లు జరగదు అనమాట. సో అది నాకు తెలియడానికి ఏంటి 4 years పట్టింది.
Okay.
ఇలా ఏ ట్రైనర్ కూడా ఒప్పుకోడు. కానీ నేను ఎందుకు ఒప్పుకుంటున్నానంటే రాబోయే ఇప్పుడు ఆడియన్స్ ఉంటారు కదా, నన్ను నా వీడియోలు చూసిన వాళ్ళు కానీ వాళ్ళందరూ నిజాలు గ్రహించాలన్నమాట. ఇప్పుడు సోకాల్ ట్రైన్ ఇలాగా కళ్ళు మూసుకుంటే డబ్బులు వచ్చేస్తే, మంత్రాలు చదివితే డబ్బులు వస్తాయి, లేదంటే ఏడంతస్తుల మేడమేకి వెళ్ళి తపస్సు చేస్తే డబ్బులు వస్తాయి, అఫర్మేషన్ చేసుకుంటే డబ్బులు, అదంతా ఫుల్ బోగస్ అనమాట. అలాంటివి నమ్మకూడదు.
కానీ అట్లా చెప్పిన వాళ్ళు ఉన్నారా?
100% మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇది చేసుకుంటే ఇన్ని కోట్లు, అన్ని చేసుకుంటే అన్ని కోట్లు చెప్పేవాడికి వస్తాయేమో కానీ అటు ఫీజుల ద్వారా వీడికైతే రావు, వినేవాడికి రావు. వీడికి టైం వేస్ట్, అన్ని వేస్ట్.
ఓకే.
సో ఎలా వస్తుంది మరి?
సో వాళ్ళందరికన్నా మీరు కరెక్ట్ అని మీరు చెప్తారా?
100% కరెక్ట్. ఎందుకంటే నేను నమ్మేది కర్మయోగి సిద్ధాంతాన్ని నమ్ముతా.
ఓకే.
అంటే action cures everything, action taker is equal money maker అనమాట. Action cures everything. ఏ యాక్షన్ అయినా ఏ ప్రాబ్లమ్ అయినా సాల్వ్ చేయాలంటే మనం పని చెయ్యాలి. ఆ పనిని ఏ మెజర్మెంట్లో చేయాలనేది నేను చెప్తా.
ఓకే.
99% మనం యాక్షన్ చేయాలండి. ఏది చెయ్యాలన్నా 99% మనం పని చేసేయాలి. పని చేయాలి. 1% ఈ విజువలైజేషన్ అఫర్మేషన్ చేయాలి. ఇప్పుడు law of attraction లేదు అంటే నేను 100% ఉంది. బట్ ప్రజలు ఏం చేస్తున్నారంటే 100% 90% ఇంట్లో కూర్చొని ఏమీ చేయకుండా డబ్బు వస్తుంది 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 అని ఊహించుకొని ఏం చేయట్లేదు. 10% పని చేస్తారు. కొంతమంది సోమరపోతులా ఉండిపోతున్నారు.
ఏం పని చేయకుండా డబ్బు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా మీకు?
ఎలా చెప్పండి, ఎలా
సో ఇంట్లో 10 లక్షలు ఉంటే వాళ్ళు అప్పించి సో ఉన్న పైసలను డబల్ చేస్తున్నారు మిత్తిల వల్ల, మిత్తిల త్రూ.
ఎలా ఇప్పుడు ఆడేవపోతే ఆడెలా పోతే ఇవ్వరండి, ఖచ్చితంగా ఇవ్వరు.
ఎందుకు ఇస్తున్నాడు కదా?
అదే ఏ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి, అంటే మీ దగ్గర డబ్బు ఉంటే డబ్బు మీద దాన్ని ట్రేడింగ్ అంటారు.
నార్మల్గా ఇప్పుడు జరుగుతున్నది ఇదే కదా. ఓకే. ఓకే.
అంటే మీ దగ్గర డబ్బుని ఇంకొక దాంట్లో పెట్టడం, ట్రేడ్.
ఓకే.
అంటే ఇప్పుడు 4 రకాలు ఉంటారండి డబ్బు సంపాదనలో.
ఓకే.
ఒకటి ఎంప్లాయ్, వాడు ఎవ్రీ మంత్ వస్తాడు, డబ్బు సంపాదించి అదే శాలరీ తీసుకుంటే వెళ్ళిపోతాడు.
తీసుకుంటు.
Second self employee.
Okay.
Self employee అంటే లైక్ ఆర్టిస్టులు, సింగర్స్, డాన్సర్స్, లాయర్స్, డాక్టర్స్, వీళ్ళందరూ సెల్ఫ్ ఎంప్లాయీస్ కింద వస్తారు, లైక్ ప్రొఫెషనల్స్.
ఓకే.
వీళ్ళు ఏంటి, వాళ్ళకున్న టైంని పెట్టుకుని వాళ్ళకి నచ్చిన టైంలో పెడతారు. ఎంప్లాయ్ కంటే వీళ్ళు బెస్ట్. మళ్ళీ థర్డ్ కేటగిరీ ఏంటి, బిజినెస్ మ్యాన్స్. వీళ్ళ దగ్గర ఏ టాలెంట్ ఉండదు, బట్ టాలెంట్ ఉన్న వాళ్ళు ఒక 100 మందిని పెట్టుకొని వీళ్ళు ఆ 100 మంది యొక్క శాలరీస్ ఇచ్చుకుంటూ వీళ్ళు డబ్బు సంపాదిస్తారు.
ఓకే. ఓకే. ఈ నాలుగిట్లలో మీరు ఏ కేటగిరీ?
ఓకే, ఫోర్త్ ఏంటంటే ఇన్వెస్టర్.
ఓకే.
మీరు చెప్పేది వీళ్ళేంటి, స్టాక్ మార్కెట్లో కానీ, ఫైనాన్షియల్లో కానీ, సినిమాలకు కానీ, లేదంటే మీ దగ్గర ఐడియా ఉందనుకోండి, వాళ్ళకి వెంచర్ క్యాపిటలిస్ట్గా పెడతారు.
ఓకే. ఓకే.
వీళ్ళు ఏ పని చేయరు, ఇన్వెస్టర్ అనమాట. వీళ్ళని వెంచర్ క్యాపిటలిస్ట్ అంటారు. వీళ్ళు లాస్ట్లో ఉంటారు. కానీ మనం ఎంప్లాయీ నుంచి సెల్ఫ్ ఎంప్లాయ్ అవ్వాలి, సెల్ఫ్ ఎంప్లాయ్ నుంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలి, బిజినెస్ మ్యాన్ నుంచి ఇన్వెస్టర్ అవ్వాలి.
ఇప్పుడు మీరు ఇన్వెస్టరా? Okay.
కాదు, ఇన్వెస్టర్ అయ్యి మళ్ళీ కింద పడ్డా, ఇన్వెస్టర్ అయ్యి కింద పడ్డా అది.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మళ్ళీ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, మళ్ళీ సెల్ఫ్ ఎంప్లాయ్ నుంచి స్టార్ట్ చేయాలి. కానీ మన గోల్ ఏంటి, 100x కాబట్టి మళ్ళీ 100xకే వెళ్తాం.
Okay. ఓకే.
సో అదండి.
సో అంటే 100x వరకు వెళ్ళాలి, మళ్ళీ 10xకి రావాలా?
మళ్ళీ అంటే ఇప్పుడు ఒకటి చెప్తానండి, వాళ్ళ బళ్ళు అయితే బళ్ళు వాళ్ళు అవుతాయి అంటారు. కానీ మనం ఏదైనా కింద పడ్డామంటే ఎలా పడతాం, రూట్ కాజ్ అనేది అనాలిసిస్ చేస్తాం. అంటే ప్రీ పోస్ట్ మార్టం అంటారు. ఇప్పుడు పోస్ట్ మార్టం చేసేటప్పుడు ఎక్కడ డయాగ్నోస్ చేస్తారుగా, ఎలా చచ్చిపోయారు అనేది.
ఓకే. అవునవును. అవును.
మన లైఫ్లో కింద పడితే మనకు మనమే పోస్ట్ మార్టం చేసుకోవాలి. I mean ఎలా అంటే సెల్ఫ్ అనాలిసిస్, సెల్ఫ్ రిపేరింగ్ అనమాట.
ఓకే.
మనం ఎక్కడ తప్పులు చేసాం, తప్పు చేయబట్టే కదా ఉంటుంది.
అవును.
ఇప్పుడు లైఫ్లో ఏదైనా కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ బట్టి ఉంటుందండి. It's all about cause and effect. Effect అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అంటారు. అంటే ఈ ఎఫెక్ట్ వచ్చిందంటే ఈ కాజ్ అనేది ఉంది. ఇప్పుడు ఒక బిర్యానీ బాగా వచ్చిందంటే ఈ ఇంగ్రీడియంట్స్ ఈ చెఫ్ వాడారు, ఈ టేస్ట్ రావాలంటే ఇది చెయ్యాలి.
ఉన్నాయి. అవును.
అట్ the same time ఇక్కడ ప్రాబ్లం ఎవడైనా అనుభవించాడు అంటే ఖచ్చితంగా ఈ కాజ్ ఉన్నట్టే మనం ఆ కాజ్ని కొడతాం.
ఓకే.
రూట్ కాజ్ అనాలిసిస్ అంటారు అనమాట. రూట్స్ ఏముందో దాన్ని బదలు కొడతాం. కానీ ఇప్పుడు సో కాల్డ్ ఎవరైనా ఏదైనా చెప్పారంటే పై పైన టెంపరీ అనమాట, మనది పర్మనెంట్. ఈ పర్మనెంట్ సొల్యూషన్లు చెప్పేదే గ్రోత్ మైండ్ సెట్ అనమాట. అంటే ఏంటి, మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే సింపుల్గా చెప్పాలంటే మీ మైండ్ సెట్లోనే ప్రాబ్లం ఉంది.
ఓకే. ఓకే.
మైండ్ సెట్ సెట్ అయితే లైఫ్ సెట్ అయిపోద్ది అనేది మనదనమాట. కానీ ప్రజలు ఒప్పుకోరు దానికి.
ఓకే.
నా మైండ్ బాగానే ఉంది కదా, నేను నీ దగ్గర ఎందుకు వినాలి, అసలు ఎందుకు నేర్చుకోవాలి అంటే చాలామంది చాలా సంవత్సరాల నుంచి అలాగే స్టేబుల్గా అదే దాంట్లో ఉండిపోవడానికి కారణం వాళ్ళు ఫిక్స్డ్ మైండ్ సెట్లో ఉండిపోతారు.
ఓకే.
అంటే నేను పట్టే కుందేలుకి 3 కాళ్ళు కాదు, వాళ్ళు అదే నమ్ముతారు కాబట్టి, అంతకుమించి ఆలోచించరు కాబట్టి.
అంటే మేము ఇదే చేయగలం, ఎక్కడ వెళ్ళలేమని. ఓకే. ఓకే.
ఎవరైనా ఆలోచించి ఇదని చెప్పారనుకో, చాలు చాలే నువ్వే నాకు చెప్పేది అంటారు. కానీ లోన జలసీ ఫీలింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో వాళ్ళు ఫిక్స్డ్ మైండ్ సెట్ నుంచి గ్రోత్ మైండ్ సెట్కి రావాలి. గ్రోత్ మైండ్ సెట్ ఏంటంటే ఇప్పుడు మీ దగ్గర కొన్ని ఐడియాస్ ఉన్నాయండి. గ్రోత్ మైండ్ సెట్ పీపుల్ ఎలా ఉంటారంటే, ఇప్పుడు మీ డ్రెస్సింగ్ బాగుంది అనుకోండి, అరే ఈ కాంబినేషన్ చాలా బాగుంది, మీకు తెలియక నువ్వు దగ్గర కాపీ చేస్తాం.
ఓకే.
ఓకే, చిన్నప్పుడు స్కూల్లో కాపీ చేయొద్దు అంటారు, కానీ పెద్ద అయ్యాక కాపీ చెయ్యాలి.
కాపీ చేస్తేనే మనం ఎదుగుతాం. దీన్ని ఎన్ఎల్పిలో మోడలింగ్ అంటారు.
ఓకే.
మోడలింగ్ అంటే ఏంటంటే, ఒక మనిషి సక్సెస్ అయితే ఏ ఫీల్డ్ అయినా ఆ మనిషి ఏదైతే చేశాడో, ఏదైతే పాటించాడో మనం కూడా యాజ్ టీజ్ అదే పాటించేస్తే ఖచ్చితంగా మనకి సక్సెస్ వస్తుంది. That is called NLP modelling.
okay.
మీరు యూట్యూబ్లో కానీ ఎందులో కొట్టండి, పవర్ ఆఫ్ ఎన్ఎల్పి మోడలింగ్ అంటారు.
సరే, మీరు ఎవరిని కాపీ చేసారు?
నేను పెద్ద పెద్ద top most greatest minds, Tony Robbins, Brian Tracy, Les Brown, Robin Sharma, Swami Vivekananda, ఇలాంటి గ్రేటెస్ట్ మైండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మైండ్స్ అంతా కాపీ చేశా.
okay. okay. ఓకే. అంటే మీ దగ్గర ఉన్న మైండ్ మీది కాదు, వాళ్ళది.
కాదు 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 కాదు, నేను వాళ్ళ దగ్గర నుంచి గుళికలు తీసుకుంటా, నేను ఒక కొత్త డిష్ తయారు చేస్తా.
ఓకే. ఓకే.
మీకు అర్థమైందండి? ఇప్పుడు ఒక రాజమౌళి గారు ఉన్నారు, రకరకాల సినిమాల నుంచి ఇన్స్పైర్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్స్పైర్ చేసి ఈయన ఒక కొత్త స్టోరీ తయారు చేస్తారు. అట్ the same time మన మైండ్ తయారు అవ్వాలంటే ఇప్పుడు మీరు కూడా ఇలా బిహేవ్ చేస్తున్నారంటే మీ మీద కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మార్నింగ్ లేవని కొంతమంది ఫాలో అవుతారు మీ యాంకరింగ్ ఫీల్డ్లో కానీ మీ యొక్క డైలీ లైఫ్, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద పడుతుంది.
హ్మ్. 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 ఓకే.
సో అలాగే మన ఇన్ఫ్లుయెన్స్ ఎవరి మీద పడిందో మనకు తెలీదు.
నాలాంటోడు ఎవడు లేడు.
అదే చెప్తున్నాను చూడండి.
హ్మ్.
ఇప్పుడు మన మీద ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది, మనం ఎవరు ఇన్ఫ్లుయెన్స్ పడాలి నేను డిసైడ్ చేసుకుంటాను నేను. అప్పుడు ఏంటి, వాళ్ళు ఆ ఒక్కొక్క గుళిక తీసుకొని ఒక గ్రేట్ డిష్ తయారు చేసుకుని నేను ఒక కొత్త ప్రోడక్ట్, కొత్త బిహేవియర్ తయారవుతుంది అనమాట.
హ్మ్.
యాజ్ టీజ్గా వాళ్ళు ఫాలో అయ్యారు అనుకోండి, దాన్ని కల్ట్ అంటారు.
ఓకే.
కల్ట్ అంటే ఏంటి, ఇప్పుడు మనం చిన్నప్పుడు చూస్తుంటాం, ఇప్పుడు దేశముదురు సినిమా వచ్చేటప్పుడు కొంచెం ప్యాంట్ కిందకెట్టి కొంచెం అండర్వేర్ పైకి పెట్టుకో లాక్కున్నాను, ఎందుకంటే నేను చేశాను కాబట్టి.
అవునవును. హ్మ్. అవును. హ్మ్.
ఆ టైంలో లాజికల్గా మనం థింక్ చెయ్యం, ఎందుకంటే మన హీరో చేశాడు మనం కూడా చేసాం అనేది కల్ట్ ఫాలో అవుతాం, లాజికల్గా ఆలోచించకంట.
హ్మ్.
ఇప్పుడు నేనేం చెప్తున్నా, గ్రోత్ మైండ్ సెట్లో లాజికల్గా ఆలోచిస్తాం. ఈ వ్యక్తిలో ఈ పాజిటివ్ థింగ్ ఉంది కాబట్టి ఇది తీసుకొని అది నేను కెరియర్కి పాటించేటప్పుడు నాకు ఎలా యాడ్ అవుతుంది, నాకు ఎలా డబుల్ అవుతుంది, నాకు నచ్చినవి తీసుకుంటా, నాకు నచ్చినవి నచ్చలేనివి పడేస్తా.
హ్మ్. హ్మ్.
సో ప్రతి మనిషిలో ప్రతి పర్సనాలిటీలో కొన్ని క్వాలిటీస్ తీసుకోవాలి. That is called NLP modelling అంటారు.
ఓకే.
టాప్ మోస్ట్ స్పీకర్లు కూడా అదే చెప్తారు. ఇప్పుడు అందుకే అంటారు కండి, లెర్న్ మోర్ ఎర్న్ మోర్ అంటారుగా.
హ్మ్.
గ్రేటెస్ట్ సీఈఓలు అదేగా చెప్తారు. మరి పెద్ద పెద్ద బిల్ గేట్స్ ఇన్ని పుస్తకాలు చదివాడు, వార్నర్ బఫెట్ ఇన్ని, వీళ్ళందరూ ప్రపంచ కుబేరులు కదా, మరి వాళ్ళు ఎందుకు పుస్తకాలు చదువుతున్నారు అంటే పుస్తకాల్లో ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటారు.
హ్మ్. ఓకే.
ఇన్ఫర్మేషన్ నేర్చుకున్న తర్వాత దాని ప్రకారం డెసిషన్ తీసుకుంటారు. అంటే అది కాపీ చేస్తున్నారని కాదు, ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోమింగ్ అవుతుంది, కొత్త ఐడియాస్ పుడతాయి.
హ్మ్.
మీకు అర్థమైందండి? ఇప్పుడు 100 ట్యూన్లు వింటే కొత్త ట్యూన్ ఆటోమేటిక్గా పుడతాయి, 100 స్టోరీలు వింటే కొత్త స్టోరీ పుడుతుంది. అలాగే ఇది కూడా అంతే.